ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మల్లారెడ్డి రంగారెడ్డి అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని జేఎన్ఆర్ఎం కాలనీలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్ పథకం జేఎన్ఆర్ఎం కాలనీ ప్రజలకు వర్తిస్తుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఎందుకంటే ఈ ఇల్లు పేదల కోసం ప్రభుత్వం కేటాయించినవి అయినా గుర్తు చేశారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వ గృహాల్లో అద్దెకు ఉంటున్న కిరాయిదారులపై యాజమానులు ఎలాంటి అద్దె వసూలు చేయరాదని ఆయన ప్రకటించారు. ఇప్పటి వరకు ఆ ఇళ్లలో కిరాయిదారులుగా నివసిస్తున్న వారే స్థిర యాజమానులుగా పరిగణించబడతారని ఎమ్మెల్యే ప్రకటించారు. ఇకపై యాజమానులు వచ్చి అద్దె కోరడం లేదా గొడవలకు దిగితే స్థానిక పోలీసులు వారిపై చర్యలు తీసుకుంటారని ఆయన హెచ్చరించారు. కొంతమంది నగరంలో ఉంటూ పేదలకు ఇచ్చిన ఇళ్లను అద్దెకు ఇస్తూ అన్యాయంగా లాభం పొందుతున్నారని, ఇది సహించరానిది అని కూడా ఎమ్మెల్యే పేర్కొన్నారు. దీంతో ఇకపై జేఎన్ఆర్ఎం కాలనీ ఇందిరమ్మ ఇళ్లలో కిరాయిదారులు యాజమానులుగా మారబోతున్నారని ఎమ్మెల్యే వెల్లడించారు.
ఇండ్లు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, పింఛన్లు అట్లనే కొనసాగిస్తున్నాం. ఇంకా పింఛన్లు ఎక్కువ చేసేది ఉంది, అవి కూడా చేస్తాం.
మాకు ఇయ్యరంట కదా సారు.
ఇను తల్లి, ఇను తల్లి, నేను చెప్పినాక ఇను. మీరు అడగక ముందే పేదోనికి ఏం అవసరం ఉందో మాకు అన్నీ తెలుసు. కానీ దరిద్రుడు మీరు 2000కో 1000కో ఓట్లు అమ్ముకొని కేసీఆర్ గారికి ఓట్లు వేసిండ్రు. ఆ ఓట్లన్నీ మీకు ఉరితాడులాగా బిగించినాయి. ఏమి 2000కు ఓటు అమ్ముకుంటే, 1000 రూపాయలకు ఓటు అమ్ముకుంటే మీకు ఇచ్చినోడు 1000 500 ఇచ్చిండు, ఆడు తెచ్చుకున్నోడు 5-5 వేలు తెచ్చుకుండు. మిగతా లీడర్లు ఉంటాడు కదా ఎవడన్నా ఆ టీఆర్ఎస్లో తెచ్చుకున్నాడు, అవన్నీ కూడా అట్లా చేసిండ్రు. అందుకే మీకు కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలన్నీ తీర్చే బాధ్యత మేము తీసుకున్నాం.
చెట్టు చేమలు కొడితే భూములు గుంజుకురు సారు. మాకు ఒక రైతు బంధు పైసలు లేకపాయే, పట్ట భూములు లేకపాయే.
అదే కదా ఈనో తల్లి, భూములు గుంజుకున్నారు, మిమ్మల్ని ఆగం చేసిండ్రు. ఈ రాష్ట్రాన్ని మిమ్మల్నే, మనమే కాదు, ఈ రాష్ట్రమే ఆగం చేసిండ్రు. ఉన్నదేమి దొంగలంతా.
ఆవు.
అందుకే మీకు మళ్ళా న్యాయం చేయడానికే మేము అబ్దుల్లా వివిధ గ్రామాల్లో లక్షల రూపాయలతో డ్రైనేజ్, రోడ్ల పనులను, అంగన్వాడీ బిల్డింగ్లను నిర్మాణం కోసం ఈరోజు ఫౌండేషన్ స్టోన్స్ వేస్తున్నాం. జేఎన్ఎన్యుఆర్ఎం ఈ పథకం కింద 2650 2007-8లో ఆనాటి జైపాల్ రెడ్డి గారి, స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉన్నాడు, ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు, ఎమ్మెల్యేగా నేనున్నా.
ఆ బిల్డింగ్లో ఆ రోజు హౌసింగ్ మినిస్టర్గా జానారెడ్డి గారు ఉన్నారు. జానారెడ్డి గారు హౌసింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ పథకాన్ని ప్రారంభించడం. ఆ రోజు ప్రారంభించిన పథకం ఈ రోజు వరకు ఒక సున్నం కూడా వేయలే ఎవడు, దానికి ఒక రిపేర్ చేయలే, ఒక మెయింటైన్ చేయలే. రెక్కాడితే డొక్కాడనటువంటి పేదవాడు బతుకుతున్నటువంటి ఆ కాలనీలో ఈరోజు నేను తిరుగుతూ ఉంటే వివిధ చాలా సమస్యలు నా దృష్టికి తెచ్చిండ్రు. డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు, 10 సంవత్సరాలు ఒక రోడ్డు వేయలేదు, ఒక మోరీ కట్టలేదు, మా పేదోనికి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎన్నో సమస్యలు చెప్పిండ్రు. చివరిగా మేము కిరాయిలు కట్టలేక చచ్చిపోతున్నామన్నారు. నేను ఆశ్చర్యపడ్డా, పేదోళ్ళదంతా కిరాయిలకు ఇచ్చింది ఏంది అని అడిగితే ఉన్నోనికి నాలుగు నాలుగు ఇండ్లుండి ఎక్కడెక్కడనో పేదోళ్ళ కిరాయిలకు ఇచ్చిండ్రు. ఈ రోజు నుంచి అందులో ఎవడైతే దున్నేవానిది భూమి అన్నామో గతంలో, ఈరోజు నేను అంటున్నా, ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వ ఇంట్లో ఉన్నోడే ఓనర్ కాబోతున్నాడు. దానికి ఇప్పుడే నేను ఎండి చెప్పినా, మా ముఖ్యమంత్రి గారికి కూడా రేపు నేను చెప్తాను. అంతటా ఈరోజు ఇక్కడ అమలు చేసినాం, రాష్ట్రమంతా అమలు చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మాకు ప్రాక్టికల్గా అర్థమవుతుంది పేదవానికి ఏం కష్టం ఉందో, పేదవాడు ఏం మాట్లాడుకుంటున్నాడో, పేదవానికి ఏమి కావాలో అదే చేయాలనేదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందుకే మేము 6 పథకాలను ఈరోజు పేదవానికి మేము ఎన్నికల ముందు చెప్పిన 6 పథకాలు, 6 పథకాల్లో ఒకటి తప్ప మిగతా అన్ని పథకాలు కూడా అమలు చేస్తున్నాం దాదాపుగా. అవిటిని కూడా అమలు చేస్తాం. ఆ అమలు చేయడానికి ఆలస్యం కావడానికి కారణం సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించిన దుర్మార్గులు 8 లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి పేదోని నెత్తినే కాదు పెద్దోని నెత్తి వరకు అందరి మీద పెట్టి ఈరోజు అస్తవ్యస్తం తెలంగాణ రాష్ట్రాన్ని చేసిండ్రు. అందుకే మా ముఖ్యమంత్రి గారు రోజు అంటున్నాడు, ఈ రాష్ట్రం అప్పుల పాలు చేసిండి దరిద్రుడు. ఆ రోజు సోనియా గాంధీ మిగులు బడ్జెట్తో రాష్ట్రం ఇస్తే అప్పుల పాలు చేస్తే, ఈరోజు మేము ఇచ్చిన 6 పథకాలు మేము ఎన్నికల ముందు ఏదైతే ప్రజల పాలన తెస్తామని చెప్పినామో ఆ పాలన రావాలి అంటే అందరం కూడా కష్టపడి పేదోనికి ఇచ్చినటువంటి పథకాలను చేయాలని మా ముఖ్యమంత్రి గారు రోజు చెప్తున్నాడు. అందుకే నేను ఈరోజు చెప్పిన అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్నటువంటి జేఎన్ఎన్యుఆర్ఎం కాలనీలో నేను ప్రత్యక్షంగా చూసిన ఈ రోజు నుంచి ఎవడు కిరాయిదారుడు అందులో ఉండడు, ఉన్న ప్రతి ఒక్కడు ఓనరే. వాళ్లకు నేను అందరికి కూడా పట్టాలు ఇప్పిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.